హలో అండి, ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ వీడియో వచ్చేసి శనగపప్పు కారం పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది ఇడ్లీ, దోశ, వడ దాంట్లోకే కాకుండా ఇలా వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. నాకైతే మా అమ్మ చేసే వాటిలో ఇది వన్ ఆఫ్ the favourite అని చెప్పొచ్చు. మీరు కూడా తింటే మీకు కూడా ఫేవరెట్ అయిపోతుంది. ఇక ప్రాసెస్లోకి వెళ్ళే ముందర వీడియోని ఒకసారి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఇక్కడ కొన్ని శనగపప్పు తీసేసుకొని వాటిని బరకగా మిక్సీ పట్టుకున్నాను, మరీ మెత్తగా కాకుండా. ఎందుకంటే మిగతా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసినప్పుడు కూడా మళ్ళీ మనం ఇంకోసారి పట్టుకోవాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి నేనైతే ఆ శనగపప్పుకి కారం మీకు ఎంతైతే క్వాంటిటీ తినగలరనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదనుకుంటే ఆ శనగపప్పు క్వాంటిటీలో తీసుకొని వేసుకోవాలన్నమాట. కారం యాడ్ చేసేసుకున్నాను. కారానికి హాఫ్ వచ్చేసి సాల్ట్ యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. శనగపప్పు మిక్సీ పట్టుకున్న తర్వాత బరకగా ఉప్పు కారం కూడా యాడ్ చేసేసి ఇలా మిక్సీ పట్టేసుకొని కొంచెం పిండి ఉంచుకొని, అంటే శనగపప్పు పిండి ఉంచుకొని, అప్పుడు కరివేపాకు ఇలా పొట్టు తీసి ఒలుచుకున్న చిన్నులపాయలు అవన్నీ కూడా యాడ్ చేసేసేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం జీలకర్ర యాడ్ చేయండి. ఒక 2 to 3 tablespoons of జీలకర్ర. మంచి స్మెల్ అండ్ ఫ్లేవర్ బాగా వస్తుందన్నమాట జీలకర్ర యాడ్ చేసేసుకోవడం వల్ల. కొంచెం లాస్ట్లో అన్నీ మిక్సీ పట్టుకున్న తర్వాత కొంచెం అంటే కొంచెం బెల్లం యాడ్ చేయండి. ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ ఒకసారి బాగా మిక్సీ పెట్టుకున్న తర్వాత ఒక పెద్ద బౌల్లోకి యాడ్ చేసేసుకొని చేత్తో బాగా కలుపుకుంటే ఎక్కడైనా ఉప్పు, కారం అండ్ మసాలాలు మనం వేసినవి ఏమైనా కలవకపోతే బాగా కలుస్తాయి అన్నమాట. సో ఒకసారి పెద్ద బౌల్లోకి యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోండి. కనిపిస్తున్న విధానంగా బాగా అన్నిటినీ ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ మిక్స్ చేసేసుకొని ఒక బౌల్ ఆఫ్ నెయ్యి తీసేసుకోండి. కాగపెట్టుకున్న నెయ్యి తీసుకొని ఈ కారం పొడిలో యాడ్ చేసి చేత్తోటి బాగా మొత్తం కలపండి. బాగా నెయ్యి కూడా కలుపుకున్న తర్వాత చూసారు కదా, కలర్ అనేది కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది అనమాట. మీకు ఈ వీడియోలో కనిపిస్తున్న విధానం కాకుండా ఇంకా చాలా మంచి బ్రైట్ కలర్ వచ్చేసింది. కారం కూడా చాలా అంటే చాలా బాగుంటుంది.
కొంతమంది ఇష్టం ఉన్న వాళ్ళు పులిహోరలో కూడా పక్కన పప్పుల పొడి లైక్ అలా పెట్టుకొని తింటారు. నేనైతే ఈ మా అమ్మ చేసే శనగపప్పు కారం పులిహోరలో కూడా యాడ్ చేసేసుకొని తింటాను. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కనుక ఎప్పుడు ఈ ప్రాసెస్ని కనుక ట్రై చేయకపోతే ఒకసారి మన ఛానల్లో చూసి ట్రై చేయండి. మన ఛానల్లో నేను లేటెస్ట్గా chicken pickle, mutton pickle and tomato pickle, ఉసిరికాయ అండ్ నిన్న అయితే కరివేపాకు కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అప్లోడ్ చేసేసాను. ఒకసారి చెక్ చేయండి. అండ్ మస్ట్ ట్రై వచ్చేసి శనగపప్పు కారం అండి. అది మా ఇంట్లో మా అమ్మ చేసే ప్రాసెస్. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి రెసిపీ వీడియోస్ కావాలో కూడా నాకు కమెంట్ చేయండి. నేను మీకు త్వరలోనే పోస్ట్ చేస్తూ ఉంటాను. So for more videos please do like, share, subscribe my channel. Thank you.